మీరు కొన్ని సంవత్సరాల నుంచి Gmail వాడుతూ ఉంటే కనుక over the period of time మనకి మెయిల్ స్టోరేజ్ స్పేస్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. అంటే మనకి చాలామంది ఫ్రెండ్స్ అటాచ్మెంట్స్ లాంటివి పంపించినా కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ కారణాల వల్ల స్టోరేజ్ స్పేస్ తగ్గితే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నాకు twenty five G B free space ఉంటే దీంట్లో ఫిఫ్టీ వన్ పర్సెంట్ వరకు కంప్లీట్ అయింది. సో ఇలాగ మీ స్టోరేజ్ స్పేస్ కూడా కంప్లీట్ అయిపోతూ ఉంటే కనుక పెద్ద పెద్ద అటాచ్మెంట్స్ని ఐడెంటిఫై చేసేసి వాటిని డిలీట్ చేయడానికి ఒక మెథడ్ ఉంది. ఇక్కడ దీనికోసం పెద్ద పెద్ద అటాచ్మెంట్స్ని ఈజీగా ఫైండ్ అవుట్ చేయడానికి కష్టం కాబట్టి find big mail dot com అనే వెబ్సైట్కి వెళ్ళేసి ఇక్కడ మన మెయిల్ ఐడిని టైప్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు for example Sridhar C R at Gmail dot com నా మెయిల్ ఐడిని టైప్ చేస్తున్నాను. ఫైండ్ బిగ్ మెయిల్ అనే బటన్ క్లిక్ చేస్తే ఇది నెక్స్ట్ స్టెప్లో ఆథరైజేషన్ అడుగుతుంది. సో ఇక్కడ మనకి మన మెయిల్ మెసేజ్లు మొత్తాన్ని జస్ట్ వాటి సైజులు ఐడెంటిఫై చేయడం కోసం ఇది యాక్సెస్ అడుగుతుంది. ఎలో యాక్సెస్ అనే బటన్ క్లిక్ చేసామంటే కనుక మొత్తం మన మెయిల్ మెసేజ్లు మొత్తాన్ని అది స్కాన్ చేసేసి ఎక్కువ సైజ్ ఆక్యుపై చేసిన మెయిల్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని ఒక లిస్ట్ లాగా మనకి చూపిస్తుంది. సో వాటిలో మనకి అవసరం ఉన్న ఏంటో అవసరం లేని ఏంటో ఐడెంటిఫై చేసేసి రిమూవ్ చేయడం ద్వారా స్పేస్ని తగ్గించుకోవచ్చు. ఇది కంప్లీట్ స్కానింగ్ పూర్తి అవడానికి కొంత టైం అనేది పడుతుంది. సో ఇక్కడ స్కానింగ్ టూ పర్సెంట్ కంప్లీట్ అయింది. మెసేజెస్ బై కౌంట్ అని చెప్పేసి అని, బై అప్రాక్సిమేట్ సైజ్ అని చెప్పేసి అని, twenty two emails over ten M B అని చెప్పేసి అని, ఇట్లాగా ఎంతెంత సైజుల్లో ఎన్ని మెయిల్స్ ఐడెంటిఫై చేయబడ్డాయి అన్నది ఇక్కడ చూపిస్తూ ఉంది. సో ఇక్కడ సెవెంటీ నైన్ పర్సెంట్ వరకు స్కానింగ్ జరుగుతుంది. ఇక్కడ మనం స్కానింగ్ జరిగే టైంలోనే మనం మెయిల్ ఇన్బాక్స్లోకి వెళ్తే కనుక ఫైండ్ బిగ్ మెయిల్ అని చెప్పేసి కొత్తగా లేబుల్స్ వస్తాయి. సో ఈ ఫైండ్ బిగ్ మెయిల్స్ అనే దాంట్లో more than ten M B five size ఉన్న మెయిల్స్ చూస్తే కనుక ఆటోమేటిక్గా మనకి కొన్ని లిస్ట్ వచ్చినాయి. అలాగే మోర్ దాన్ ఫైవ్ ఎంబీ అంటే ఫైవ్ ఎంబీ నుంచి టెన్ ఎంబీ మధ్య ఉన్నవే మనకి ఇక్కడ లిస్ట్గా చూపిస్తాయి. అలాగే వన్ ఎంబీ లోపల ఉన్నాయి కూడా మనకి చూపిస్తూ ఉంటాయి. సో ఇలాగా ఎక్కువ సైజుని ఆక్యుపై చేస్తున్న మెయిల్స్ని మనం ఐడెంటిఫై చేసేసి వాటిలో మనకు అవసరం లేవు అనుకున్న మెయిల్స్ని మనం సెలెక్ట్ చేసేసుకొని డిలీట్ చేసి.